ఇలా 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 ఎలా భలే ఉంది ఇది. ఇది ఎలా నిన్ను సేవ్ చేస్తుంది? ఇది సేవ్ చేస్తుంది, మా నుంచి సేవ్ చేస్తుంది. ఇలా అంటే లటక్కని ఇలా పడుద్ది, మళ్ళీ లటక్కని ఇలా చేస్తావు. అబ్బా బాగుంది మోడల్, కొత్త మోడల్ ఇది. ఇలా ఇలా ఏం ఉపయోగం ఉందన్న ఇది? అర్థం, నీ helmet చూస్తుంటే నీ పరిస్థితి అర్థమవుతుంది. నువ్వు కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్నావా?
లేదు సార్,
చాలా ఖర్చులు పెడతాం మనం, ఓకేనా? helmet ఒక 1000 రూపాయలు పెడితే తప్పేం లేదు.
1000 రూపాయలు పెట్టి కొన్నా సార్, ఈ అద్దం పగిలిపోయింది మొన్న పడిపోయి.
ఇది ఇప్పుడు కొన్నది కాదు, ఇది ఎప్పుడో పురాణ కాలం ఉంది ఇది.
లేదండి, పోయిన సంవత్సరం ఉంది.
మరి ఇదేంటి ఇలా అయిపోయింది ఏంటి?
బండి మీద పడిపోతా అయ్యి అంతా మాకు తువ్వేరుగా రోడ్లంతా దుమ్ము పడి
బండి మీద పడిపోతే తగిలినవన్నీ.
బండి మీద పడిపోయింది ఇది. అది
నీ తలక పెట్టుకుంటే ఇది తగిలేదు కాదు. ఇది నువ్వు తలక పెట్టుకోవడం వల్ల, తలకి పెట్టుకోకపోవడం వల్ల ఇది రోడ్డు మీద దొల్లుకుంటా దొల్లుకుంటా వెళ్ళి ఈ దెబ్బలు తగిలినాయి దీనికి పాపం.
తల 2 సార్లు కాపాడిందండి. మామూలుగా
దీన్ని కనిపెట్టింది తలక పెట్టుకోవడానికి.
షాప్ దగ్గర పెట్టినప్పుడు పడిపోయింది.
ఇది కరెక్ట్. ఇది
3 సార్లు కాపాడిందండి. 3 సార్లు కాపాడింది.
ఇది helmet
3 సార్లు కాపాడింది.
3 సార్లు నిన్ను కాపాడింది ఇది యాక్సిడెంట్ నుంచి.
కాపాడింది.
ఇది లేకపోతే మరి 3 సార్లు కాపాడినోడివి నువ్వు helmet ఎలా పెట్టుకుని తిరిగితే నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? నువ్వే చెప్తున్నావు కదా 3 సార్లు కాపాడిందని.
3 సార్లు కాపాడింది.
కానీ మమ్మల్ని నుంచి నువ్వు కాపాడుకోవడానికి ఎలా ఏదో పైన అలా తగిలించావు అంతే.
లేదు, నాకు మామూలు 3 సార్లు ఇదే కాపాడింది. ఇలా పెట్టుకుంటే
అలా పెట్టు, అది పెట్టు, క్లిప్ పెట్టు, క్లిప్ పెట్టు. ఓకేనా? కరెక్ట్గా పెట్టాలి, సేఫ్గా ఇంటికి వెళ్ళాలి.
ఓకే. ఓకే.
అర్థమవుతుందా? వెళ్ళండి.